సర్ సివి రామన్ స్కూల్లో ఈరోజు లేట్ రవణం రాంబాబు గారు స్థాపించినటువంటి ఈ విద్యాలయం నందు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో క్యాన్సరు, షుగరు, డయాబెటీస్, థైరాయిడ్ మొదలైన వ్యాధులకు సంబంధించిన పరీక్షలు చేయడం జరుగుతుంది. మన అమలాపురం కిమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో మా ఈ సివి రామన్ స్కూల్లో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇది గత ఈ ఫౌండర్ శ్రీ రవణం రాంబాబు గారు స్థాపించినటువంటి ఈ విద్యాలయంలో మా యొక్క పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క ఆరోగ్య కోసం చెప్పని ఈ యొక్క పరీక్షలు చేయించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ పరీక్షలు చేయించడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా ఈ యొక్క పరీక్షలను చేయించడం జరుగుతుందని చెప్పని తెలియజేస్తూ, ఈ యొక్క పరీక్షలు చేయించడానికి సహకరించినటువంటి మాకు చైతన్య రాజు గారు కిమ్స్ హాస్పిటల్ వారికి మరియు అలాగే మా వారి యొక్క సిబ్బందికి, అలాగే ఈ యొక్క పత్రికా విలేకరులకు, మా యొక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మా యొక్క ధన్యవాదాలు.
ఆయమ్మా. ఆయమ్మా.